ద్వారా నేను ధ్యానంలోకి రావడం జరిగింది. సూక్ష్మ శరీర యానం, ఆస్ట్రల్ ట్రావెలింగ్ అన్న కాన్సెప్ట్ని ఒక బుక్లో చదివాను నేను. చదివి అది నేర్చుకోవాలి, ఆ సూక్ష్మ శరీరం ద్వారా నేను ప్రపంచమంతా తిరగాలి, గురువులతో మాట్లాడాలి, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారో అవన్నీ చూసి రావాలి. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో రామాయణము, భాగవతము, మహాభారతం ఈ బుక్కులు ఉండేటివి. ఆ బుక్స్ అన్ని చిన్నగా ఉన్నప్పుడే నేను చదివేవాను. సో ఆ క్రమంలో నాకు ఆస్ట్రల్ ట్రావెలింగ్ గురించి తెలిసిందండి. సో ఆ సూక్ష్మ శరీరాన్ని దాంట్లో మాస్టర్ అవ్వడం ఎలా అంటూ నేను వెతికిన మూడు సంవత్సరాలలో నాకు ఒక బుక్ దొరికింది, బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఆ బుక్ పేరు బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఆ బుక్ వెనకాల ఉందన్నమాట, సూక్ష్మ దేహ యాత్రల్లో శిక్షణ. ఆ బుక్ తీసుకున్నాను. ఆ రోజే మొత్తం నైట్ అంతా చదివాను. చదివి దాంట్లో శ్వాస మీద ధ్యాస ధ్యానం ఉంది, నేర్చుకున్నాను. I started meditating right from the first day and I started teaching meditation right first right from the first day itself. మా ఫ్రెండ్కి చెప్పాను ధ్యానం గురించి. ఇద్దరం కలిసి మా దగ్గరలో ఉన్న టెంపుల్లో కూర్చొని ధ్యానం చేయడం మొదలుపెట్టాము. That is my first meditation in two thousand July eleventh. So నాకు ధ్యానంలోకి రాకన్నా ముందు ఆరు సంవత్సరాల నుంచి తీవ్రమైన బ్యాక్ పెయిన్ ఉండేదండి. అన్ని రకాల ట్రై చేశాను, ఒక్కటి కూడా వర్కౌట్ కాలేదు. చాలా చాలా టార్చర్ పడినాను. వితిన్ థర్టీ డేస్ ఒక ఇరవై నిమిషాల్లో ముప్పై నిమిషాల్లో మా టెంపుల్లో కూర్చొని చేశాను. థర్టీ డేస్లో మొత్తం బ్యాక్ పెయిన్ అంతా పోయింది. కానీ నేను ధ్యానంలోకి వచ్చింది ఈ బ్యాక్ పెయిన్ గురించి కాదు, ఆస్ట్రల్ ట్రావెలింగ్, సూక్ష్మ శరీరయానం చేయాలి, ఈ శరీరంలోంచి బయటికి రావాలి, బయటకు వచ్చి లోకాలన్నీ తిరగాలి. మరి నా కోరిక నెరవేరిందా లేదా అంటే వన్ మంత్ తర్వాత పత్రిజీ రూపంలో నాకు ఆ అవకాశం రానే వచ్చింది. బుద్ధా పిరమిడ్ కర్నూలుకి పిలుపు వచ్చింది. వెళ్ళాను అక్కడికి. అక్కడ కింగ్స్ చాంబర్ మీద పడుకొని I started doing meditation. Within పది నిమిషాల్లో, విదిన్ టెన్ మినిట్స్లో నా శరీరంలోంచి ఇంకొక శరీరం బయటకు వచ్చేసిందండి. నా తీవ్రమైన తపనకి ఫస్ట్ టైం పత్రిజీ గారి సమక్షంలో నాకు ఆస్ట్రల్ ట్రావెలింగ్ జరిగింది. ఆ తర్వాత నేను లోబ్సాంగ్ రాంపా బుక్ చదివి నేను దాని మీద ఏడు సంవత్సరాల పాటు ఎక్స్పెరిమెంట్ చేశాను. కొన్ని వేల సార్లు నేను అనుకున్నప్పుడు నా ఆస్ట్రల్ ట్రావెలింగ్తో బయటికి రావడం, గోడల్లోంచి వెళ్ళడము, వాటర్లోకి వెళ్ళడము, అలా గాలిలో ఫ్లై అవ్వడము, ఎన్నో ఎక్స్పీరియన్స్లు. ఆ తర్వాత పత్రి గారిని కలిసిన తర్వాత మళ్ళీ ఓ రోజు చెప్పారు, నేను నాకు సంబంధించిన ఒక డౌట్ అడుగుతూ ఆస్ట్రల్ ట్రావెలింగ్ గురించి అడుగుతూ లూసిడ్ డ్రీమింగ్ గురించి అడిగాను. ఆయన ఒకటే సెకండ్లో ఆ సబ్జెక్ట్ మనది కాదు వదిలేయ్యి అన్నాడు.
స్టాప్ చేశాను. ఎందుకంటే ఆయన జగద్గురువు. ఎందుకు చెప్పాడో నాకు అప్పుడు తెలీదు, తర్వాత నాకు అర్థమైంది. I started focusing on intent power, సంకల్ప శక్తికి సంబంధించిన బుక్స్ అన్నీ నా దగ్గర రావడం మొదలుపెట్టినాయి. అలా నేను సేత్, రామ్తా, తర్వాత కార్లోస్ క్యాస్టనెడా, థియోసాఫికల్ సొసైటీస్ పుస్తకాలన్నీ చదవడం స్టార్ట్ చేశాను. I'm very much re interest of reading books. So Patri గారు చెప్పిన బుక్స్ అన్నీ నేను చదవడం, రీసెర్చ్ చేయడం బాగా చేశాను. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ధ్యాన ఉస్మానియా ఫౌండేషన్ స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం రెండు సార్లు ఫార్టీ వన్ డేస్ క్లాసెస్, రోజు ఒక టాపిక్ మీద క్లాసెస్ చెప్పేవాళ్ళము. అలా స్టార్ట్ అయిందే టూ థౌజండ్ టెన్లో ధ్యాన ఉస్మానియా ఫౌండేషన్. తర్వాత దశాబ్ది ఉత్సవాలు జరిగిన తర్వాత ఒకరోజు దాన్ని పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేయమని చెప్పారు పత్రి గారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అప్పటిదాకా నేను ఎవరికి తెలీదు. పిలిచాడు, ఆనందే ఉండి చెప్పాడు ఆ రోజు, సార్ ఇప్పటికీ ధ్యాన ఉస్మానియా స్టార్ట్ అయ్యి టెన్ ఇయర్స్ అయిందన్నాడు. నవకాంత్ని ఆనంద్ని పిలిచి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయండి అని చెప్పి వీళ్ళిద్దరిని నాకు సపోర్ట్గా ఉండి చెప్పి, వాణి మేడంని నిర్మలా మేడం కూడా మీ నలుగురు ఈయన వెనకాలండి ఆ ప్రోగ్రామ్ చేయాలా యూనివర్సిటీలో, అన్ని ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేయండి అని చెప్పాడు. నేను ఆశ్చర్యపోయాను నిజంగా. అప్పటి వరకు పత్రి సార్తో నేను ఎక్కువ మాట్లాడలేదు. అంటే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో చూడండి పత్రి గారు. నలుగురిని ఉద్దండుల్ని నా వెనకాల పెట్టాడు. వాళ్ళందరూ కలిసి ఐదు మందిని కలిసి ఒక అద్భుతమైన ఈవెంట్ చేసామండి. ఆ రోజు యూనివర్సిటీలోకి పత్రి గారిని రానియకూడదని ఎంతోమంది స్టూడెంట్ యూనియన్స్ కష్టపడ్డారు. బాగా వర్క్ ప్రాబ్లం అయింది, టీవీలో ఇష్యూస్ వచ్చినాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ అయినాయి. కానీ గమ్మత్తు ఏంటంటే నెగిటివ్లోనే ప్రచారం ఎక్కువ జరుగుతుంది కదా. సో ఆ రోజు మేము ఐదు వందల మంది వస్తాం అనుకుంటే మూడు వేల మంది అందరూ చూశారు. అక్కడ ప్రతి టీవీలో పత్రి గారి గురించి వచ్చింది. ధ్యాన ఉస్మానియాలో టీషర్ట్లు వేసి ఆయన చుట్టుముట్టు జెడ్ కేటగిరీ కింద రెండు వందల మంది మన సైనికులను పెట్టేసరికల్లా ఏంది పత్రి గారికి ఇంతమంది స్టూడెంట్స్ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నారా? ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా ధ్యాన ఉస్మానియా తెలిసిపోయింది. సో అది మరుపురాని సంఘటన. తర్వాత ఒకరోజు ధనా వాళ్ళు పత్రి సార్ని ట్రూత్ ఫర్ యూత్ అనే దాంట్లో ఒక ఇంటర్వ్యూ చేస్తున్నారు. అందుట్లో యూత్కి మీ మెసేజ్ ఏంటి అని పత్రి గారు వీళ్ళు అడిగారు. అడిగినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పాడు, don't construct houses for yourself, మీకోసం మీరు ఇల్లు కట్టుకోకండి, ఆశ్రమాలు కట్టండి అని ఒక మెసేజ్ ఇచ్చాడండి. ఆ మెసేజ్తో నాకు క్లారిటీ వచ్చింది, నేనేం చేయాలో. నా దగ్గర ఏముందంటే మా అమ్మగారు ఇచ్చినటువంటి ఒక ఐదు ఎకరాల పొలం ఉంది. సో ఇమ్మీడియట్గా ధ్యాన ఉస్మానియా ఫౌండేషన్ పేరు మీద ఆ ఐదు ఎకరాలు రాసేసి నేను మూడు వేల రూపాయలతో ధ్యాన ధర్మ ఆశ్రమాన్ని ప్రారంభించడం జరిగింది మూడున్నర సంవత్సరాల క్రితం.
మరి నా దగ్గర డబ్బులు లేవు, పైగా డబ్బులు అప్పులున్నాయి, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు, మా నాన్నగారు చిన్నగున్నప్పుడు చనిపోయిండు, నేను ఏ జాబు చేయట్లేదు. కానీ నా దగ్గర ఒకరున్నారు, పత్రి గారు ఉన్నారు, ధ్యానం ఉంది. స్టార్ట్ చేశాను అంతే. ఆ ఇన్స్పిరేషన్ ఇచ్చింది ఆయన్నే, ఇదంతా ఆయన్నే చూసుకుంటాలే అనుకున్నాను. మూడు వేల రూపాయలతో స్టార్ట్ అయింది. విత్ ఇన్ వన్ ఇయర్లో thirty eight by thirty eight pyramid complete అయిపోయింది. అక్కడ బాత్రూమ్స్ వచ్చినాయి, అక్కడ కిచెన్ వచ్చింది, తర్వాత కాటేజెస్ వచ్చినాయి. ఇప్పుడు బ్రహ్మాండంగా ధ్యాన ధర్మ ఆశ్రమం నడుస్తుంది. పత్రి గారు ఒకటే మాట చెప్పారు, ఆశ్రమాలు కట్టండి అని మాట చెప్పి వదిలేయలేదండి, చిటికెన్నీళ్ళు పట్టుకొని నడిపించారు మమ్మల్ని. నేను ఎన్నోసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఇప్పటికి రెండున్నర కోట్ల ప్రాజెక్ట్ అక్కడ కంప్లీట్ అయింది. That is because of Patriji. So that is my practical with Patriji. And before going to give mic, రెండు మాటలు చెప్తాను. ఇవాళ ఈ స్టేజ్ మీద ఇక్కడ దీంతో పాటు అక్కడ ట్రూత్ ఫర్ యూత్ అని ఒక ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాం చేయమని చెప్పి ఒక అడుగు ముందుకేసి విజయభాస్కర్ రెడ్డి గారు, గట్టిగా చప్పట్లు కొడతాం మన చైర్మన్ గారికి. త్రీ ఇయర్స్ బ్యాక్ పత్రి గారు పత్రి గారు ఈ యూత్నందరినీ మీ సైన్యం ఇక్కడే ఉంది అని ఇదే పిరమిడ్లో కూర్చొని విజయభాస్కర్ రెడ్డి గారికి మమ్మల్ని అప్పచెప్పారు. నిజంగా మీకు తెలుసో తెలీదో, ఆయన పెద్ద కోటీశ్వరులు, అశోక బిల్డర్స్ ఓనర్ గారు. ఆయన ఆయనకు పిఎం స్థాయి మనిషి. నాకు రోజు ఐదు సార్లు కాల్ చేస్తారండి. మీరు నమ్ముతారో నమ్మరు, నాకు కాల్ హిస్టరీ తీసుకోవచ్చు. నార్మల్ వ్యక్తిని అంటే విజయభాస్కర్ రెడ్డి గారి యొక్క పూర్తి సహకారంతో అక్కడ ఈరోజు యూత్ ప్రోగ్రాం జరుగుతుంది. అక్కడ కంప్లీట్గా ఎవరు ఏమన్నా సరే యూత్ నడవాల్సిందే, యూత్ని ముందుకు తీసుకెళ్లాల్సిందని కంప్లీట్గా దానికి కొన్ని లక్షల పాటు లక్షల రూపాయలు బడ్జెట్ కేటాయించి మమ్మల్ని అందరినీ ముందల పెట్టి, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ముందల పెట్టి యూత్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం సార్కి. ఇంకొక విషయం సందర్భం వచ్చింది కాబట్టి సార్, ఈ ఇప్పుడు ఇప్పుడున్న యుగం టెక్నాలజీ, మీ సపోర్ట్ ఉంటే పిఎస్ఎస్ఎంని ప్రపంచవ్యాప్తం చేయడానికి టెక్నాలజీ పరంగా మేము యూత్ ముందుకు వచ్చినాం అని చెప్తే, మీకు ఏం కావాలంటే, ఎంత డబ్బు కావాలంటే నేనున్నాను మీ వెనకాల, స్పాన్సర్షిప్ నేను చేస్తానని ముందుకు వచ్చారు. వాళ్ళ అబ్బాయి కూడా వచ్చారు. ఏఎస్బిఎల్ ఆఫీస్లో మాకు స్లాట్స్ ఇచ్చారు. దాదాపుగా ఇప్పటికే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టి పిఎస్ఎస్ఎం కనెక్ట్ యాప్, కొన్ని కోట్ల మందిని జీవితాలను మార్చబోయే యాప్ని సార్ మనకు సపోర్ట్, మాకు అవకాశం ఇచ్చారు. ఈ యూత్ అందరం కలిసి ఇవాళ పిఎస్ఎస్ఎం కనెక్ట్ యాప్ను ప్రపంచవ్యాప్తంగా పిఎస్ఎస్ఎంను ముందుకు తీసుకెళ్ళడానికి డెవలప్ చేస్తున్నాము. తొందరలోనే మీకు ఇంకా దాంట్లో ఎన్నో ఫీచర్స్ వస్తాయి. ఇక్కడ నాకు సమయం లేదు. Thank you very much for giving this opportunity. ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి గారికి thank you sir, thank you very much.
Pawan.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా.